వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Leo devotional ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు తెలుసుకోబోయేటువంటి అంశం ఏమిటంటే సూతకము యొక్క ఆంతర్యం ఏమిటి, సూతకము ఎలా ఉంటూ ఉంటాయి, ఎవరెవరికి సూతకాలు వర్తిస్తాయి, ఎవరికి సూతకము వర్తించదు అనే అంశాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా సూతకము ఐదు రకాల సూతకాలు: జనన సూతకము, మరణ సూతకము, రజస్సూతకము, శవదర్శన సూతకము, అంటురోగ సూతకం. ఐదు రకాల సూతకాలు ఉంటారు. వీటినే పంచమహాసూతకాలు అంటారు. ఈ ఐదు సూతకాల్లో మూడు ఆచరణలో ఉన్నాయి, రెండు ఆచరణలో లేవు. అవేమిటి? శవదర్శన సూతకం. శవదర్శనాన్ని చూసినంత మాత్రం చేత ఇప్పుడు ఎవరు కూడా ఆచరణలో లేదు. అది ఆ సూతకం ప్రస్తుతానికి ఆచరణలో లేదు. అంటురోగ సూతకం. పూర్వకాలంలో అంటురోగాలు సంభవిస్తే సూతకంగా పరిగణనలోకి తీసుకొని కొన్ని రోజులు సూతకాన్ని పాటించేటువంటి వారు. ఆ కాలం కూడా నేడు లేదు. కనుక ఈ రెండు ఆచరణలో లేవు. మిగతా మూడేమిటి? జనన సూతకం. జనన కాలంలో మనం ఎవరైనా పిల్లలు పుట్టినా ఆ పుట్టినటువంటి కాలం నుండి పది రోజులు సూతకం ఉంటుంది. ఎవరెవరికి? ఆ వంశీకులకు ఉంటుంది. ఆ వంశమున ఉండ ఉన్నటువంటి వారు, ఒక కుమారుడు జన్మించాడనుకోండి, తల్లిదండ్రులకు, తాత అంటే తాత అంటే ఎవరు? ఆ వంశము కలిగినటువంటి తండ్రి తండ్రికి, తండ్రి తాతకి, ఆ వంశంలో ఉండేటువంటి వారికి, తండ్రి తమ్ముడికి, అన్నగారికి, ఆ వంశం పేరుతో ఉండేటువంటి వారికి జనన సూతకం వర్తిస్తుంది. ఈ సూతకం పది రోజులు మాత్రమే. పది రోజుల తర్వాత ఇరవై ఒకటవ రోజు లోపు సంపూర్ణంగా ఈ సూతకం అంతా పోతుంది. పది రోజుల తర్వాత వీరు పదకొండవ రోజు శుద్ధి నుండి అన్ని కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. దానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. కానీ మరణ సూతకం, మరణ సూతకం ఏమిటి అంటే, రెండవది మరణ సూతకం. మ ఎవరైనా మరణి మరణిస్తే కర్మను ఆచరించేటువంటి వాడు సంవత్సర సూతకాన్ని పాటించాలి. పది రోజులు ఉండేటువంటిది మైల, ఆ తర్వాత సంవత్సరం వరకు ఉండేటువంటిది సూతకం. మైల వేరు, సూతకం వేరు. మైల అంటే ఎవరిని ముట్టుకోకుండా ఆ యొక్క, ఎందుకు పెట్టారు ఆ మైల అంటే, ఎవరినీ ముట్టుకోకుండా, ఏ కర్మలను మిగతా ఏ కర్మలను చూడకుండా భగ ఆ యొక్క పితృకర్మనే ఆచరిస్తూ ఆ పితృ ఆ యొక్క తన తల్లిదండ్రులకు మోక్ష మోక్షగతులను కలిగించేటువంటి కర్మను ఆచరించేటువంటి వాడికి, ఆ యొక్క వంశీకులకి ఈ మైల వర్తిస్తుంది. సూతకము ఆ వంశములో ఉండేటువంటి వారికి, దాయాదులకు కూడా వర్తిస్తుంది సూతకం. సంవత్సర సూతకము అందరికీ వర్తించదు. ఆ వంశం వారైనా సరే అందరికీ ఆ సూతకం వర్తించదు. సూతకం ఎవరికి వర్తిస్తుందంటే కర్మను ఆచరిస్తున్నటువంటి వంశమునకు మాత్రమే వర్తిస్తుంది. ఒక యజమాని మరణించాడు అనుకోండి, తన కుమారుడు కర్మను ఆచరిస్తున్నాడు. తన కుమారులు నలుగురు ఉన్నను, ఐదుగురున్నా, ఎంతమంది ఉన్నా, ఒక్కడే ఉన్నా, తన సంతానము ముగ్గురు నలుగురు ఉన్నా, అంటే తన కుమారుని యొక్క సంతానము ముగ్గురు నలుగురు ఉన్నా, వారి యొక్క సంతానము వారి కుమారుల యొక్క సంతానములు ఉన్నా వీరందరికీ వర్తిస్తుంది. మిగతా వారెవరికి కూడా దాయాదులకి అంటే అన్నదమ్ముల పిల్లలకి. ఇప్పుడు ఆ మరణించినటువంటి యజమానికి తమ్ముడున్నా, ఆ తమ్ముడికి కుమారులు ఉన్నా, ఆ తమ్ముడి యొక్క కుమారుల కుమారులు ఉన్నా వారికి ఎటువంటి సూతకము వర్తించదు. ఎందుకంటే ఈ యొక్క సంవత్సర కాలం అంతా కూడా ఒక నియమబద్ధంగా పదహారు మాసికాలు ఉంటాయి. మరణించిన నాటి నుండి సంవత్సరీకం వరకు పదహారు మాసికాలు పెట్టాల్సినటువంటి ధర్మం. ఇది సంవత్సర వ్రతము లాంటిది. ఒక గొప్ప వ్రతంగా పూర్వీకులు భావించి ఈ సంవత్సర కాలము ఇత్యాది ఏ శుభకర్మలను కూడా ఆచరించకుండా పితృలకు తనను జన్మింపజేసి ఇంత ప్రయోజకుణ్ణి చేసినటువంటి తన తల్లిదండ్రులకు మోక్షగతులు కలిగించేటువంటి వ్రతములో ఉన్నాడు కనుక ఇతర కర్మలను ఏదీ కూడా జరుపుకోకుండా ఇదే బాధ్యతగా సంవత్సర కాలమంతా ఉండి వారికి ఇహలోక పరలోక సౌఖ్యములను కలగజేసేటువంటి బాధ్యత ఆ యజమానిపై ఉంది. కాబట్టి ఆ యజమాని సంవత్సర సూతకమంతా కూడా పాటిస్తూ అదే కర్మగా అదే ధ్యేయంగా వర్ధిల్లాలి, అదే ధ్యేయంగా తన యొక్క కర్మను ఆచరించాలి. తన తన యొక్క వంశ తన యొక్క కుమారులు కూడా ఇదే చేయాలి. ఈ యొక్క సూతకంలో ఏమేమి కర్మలు చేయకూడదంటే శుభకార్యాలు చేయకూడదు. ముఖ్యంగా ఇంట్లో ఏమిటి, ఇంట్లో శుభకార్యములు ఏమీ చేయకూడదు. చాలామందికి దీపారాధన చేసుకోవచ్చా, అసలు సూతకంలో దీపారాధన చేసుకు చేసుకోకూడదని చాలామంది దేవాలయాలు తాళాలు వేసుకుంటారు ఇంట్లో దేవతా మందిరాలు. చాలా పొరపాటండి. మన ఐశ్వర్యం అంతా వృధా అయిపోతుంది, మనం చేసినటువంటి శ్రమంతా కూడా వృధా అయిపోతుంది. ఇది మహాదారుణమైనటువంటి విషయం. ముఖ్యంగా శివార్చకులు, శివుణ్ణే ప్రధానంగా చేసుకొని ఆచరించేటువంటి వాడు మైల సమయంలోనైనా సరే దీపారాధన చేయాలి, అది ధర్మం. శివార్చన చేయాలి, అదే ధర్మం. వీరశైవ ప్రదీపిక ఎంత గొప్పగా చెప్తుందంటే ఇక్కడ చూడండి, పంచసూతకాని వర్జయేత్ పంచసూతకాని అన్నారు. విశ్వాసయుక్తో, విశ్వాసము, భగవంతునిపై విశ్వాసము ఉన్నటువంటి వాడు వర్జయేత్ పంచసూతకాని అని అన్నాడు. అంటే పంచసూతకాల్ని వదిలివేస్తాడు విశ్ భగవంతునిపై విశ్వాసం ఉన్నటువంటి వాడు. విశ్వాసహీనో న వర్జితుం శక్నోతు అని అన్నాడు. అంటే విశ్వాసం లేనటువంటి వాడు ఆ యొక్క సూతకములను వదలజాలడు. అంటే భగవంతునిపై విశ్వాసము ఉంచి భగవంతుడే ధ్యేయంగా నీవు ప్రతినిత్యం ఆచరిస్తున్నావు కాబట్టి ఆ యొక్క వ్రతమునకు భంగం కలగకుండా మైల అయినా సరే దీపారాధన చేయాలి. మిగతా ఇత్యాది కర్మలను ఆచరించేటువంటి వారు పది రోజులు దీపారాధనను ఆచరించారు. కానీ పదకొండవ రోజు ఎప్పుడైతే శుద్ధి చేసుకుని ఇంట్లోకి ప్రవేశిస్తామో పదకొండవ రోజు నుండి అది సూతకమైనా సరే ఏమైనా సరే ఖచ్చితంగా దీపారాధన ఇంట్లో ఆచరించి తీరాల్సిందే. దీపారాధన ఆచరించకపోతేనే మనం సమస్తమైనటువంటి పాపాలను మనం మూటకట్టుకున్న వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా దీపారాధన చేయాలి. మరి పుట్టి వెంట్రుకలు లాంటివి ఇవన్నీ చేయవచ్చునా అనేటువంటిది చాలామందికి సందేహం. పుట్టి వెంట్రుకలు కానీ ఇత్యాది ఏవైనా కూడా శుభకార్యములకు సంబంధించినటువంటి తండ్రి తన కొడుకుకు ఆచరించినటువంటి సంస్కరణలు ఇవన్నీ. సంస్కరణలు ఏవి కూడా సూతకంలో పనికిరావు. సంవత్సర సూతకం వర్తిస్తుంటే తన కుమారులకు కానీ తన మనవళ్లకు కానీ ఇట్లాంటి సంస్కరణలు చేయకూడదు. పితృ సంబంధమైనటువంటి యాత్రలు చేయవచ్చు. అంటే ఏమిటి? అస్థి సంచయన యాత్ర. అస్థికలు తీసుకొని వెళ్ళి ప్రముఖమైనటువంటి తీర్థములలో గడిపేటువంటి యాత్రలు చేయవచ్చు, దానికి ఎటువంటి దోషములు లేదు. మొక్కుబళ్ళు తీర్చుకునేటువంటి యాత్రలు చేయకూడదు, గుర్తుపెట్టుకో. పుట్టి వెంట్రుకలు కానీ అవన్నీ సంస్కరణలే. పుట్టి వెంట్రుకలు కానీ ఇత్యాది ఏవైనా మొక్కుబళ్ళు ఉన్నా కానీ ఇత్యాది ఏవైనా సంవత్సర సూతకం తర్వాతే చేసుకోవాలి తప్ప సంవత్సర సూతకంలో మొక్కుబడుల యాత్రలు పనికిరావు. సాధారణంగా అస్థి సంచయన యాత్రకు వెళ్ళినటువంటి వాడు అస్థి సంచయనం చేసుకొని భగవంతుని దర్శించుకోవచ్చు, ఎటువంటి దోషము లేదు. భగవంతుని యొక్క దేవాలయంలో కూడా సేవ చేసుకోవచ్చు, ఎటువంటి దానికి ఎటువంటి. కానీ అక్కడ భగవత్ కర్మలు తానే స్వయమై భగవంతుడు కర్మలను ఆచరించకూడదు. నువ్వు పితృకర్మలను ఆచరించేటువంటి వ్రతంలో ఉన్నావు కాబట్టి భగవంతుని యొక్క కర్మలు ఆచరించేటువంటి ప్రయత్నం చేయకూడదు. అక్కడ ఏదైనా సేవపరంగా చేయవచ్చును తప్ప నీవు గోత్రనామాదులను అక్కడ చెప్పి లేదా అక్కడ ఏవైనా శుభకార్యములో ఏదో కళ్యాణాలో ఉత్సవాలో ఇత్యాది ఏవీ కూడా ఈ యొక్క సూతకంలో పనికిరాదు. నదీ తీరములలో హిరణ్యశ్రాద్ధము చేయటము, దాన ధర్మాలను దాన ధర్మాదులను ఆచరించడము ఇవన్నీ కూడా యోగ్యమైనటువంటివి. ఇవి చేయడం గొప్ప వరం.
ఇంకా ఈ సూతకములలో మహాలయ శ్రాద్ధమని పెడతాం. మన మహాలయ పక్షంలో శ్రాద్ధమును పెడతారు మన పితృదేవతలకు లేదా ఇత్యాది వారందరకు. మహాలయ శ్రాద్ధము పెట్టకూడదు, నిషిద్ధం. సూతకము అయిపోయిన తర్వాతనే మహాలయ శ్రాద్ధము చేసేటువంటి యోగ్యం వస్తుంది. కాబట్టి మహాలయ శ్రాద్ధము సూతకంలో పనికిరాదు. మూడవది, ఈ యొక్క సూతకములో ఉండగా కన్యాదానము యోగ్యమైనటువంటిది. కన్యాదానమును ఒక యజమాని మరణించాడు, తనకు కుమార్తె ఉన్నది. కుమార్తె యొక్క వివాహమును ఈ సంవత్సర కాలంలోపు చేయడం ద్వారా కన్యాదానం యొక్క సంపూర్ణమైనటువంటి ఫలితము ఆ యొక్క కర్తకు, అంటే చనిపోయినటువంటి మీ పితృదేవతలకు అవి అనుగ్రహింపబడతాయి. కాబట్టి ఈ కన్యాదానము యొక్క ఫలితము వలన వైతరణి వంటి ఇత్యాది నరకలోకముల యొక్క బాధ నుండి ఉపశమనము కలిగి ఈ పరలోక సౌఖ్యములు పొందుతారు. కాబట్టి కన్యాదానము చేయవచ్చు తప్ప మనము తెచ్చుకోకూడదు. ఇలాంటి నియమాలున్నాయి. దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఏ రకమైనటువంటి వస్తువులను తీసుకొని వెళ్ళకూడదు. కేవలం భగవంతుని దర్శనమాత్రానికే వెళ్ళి భగవంతుని దర్శనం చేసుకొని ఏవైనా ఏ దేవాలయాలైనా దర్శన మాత్రం చేత చూసి రావచ్చు. దానికి ఎటువంటి దోషము లేదు. ఏ పుణ్యక్షేత్రంలోనైనా సరే అన్నదానమును ఆచరించడం గొప్ప తీర్థం. అన్నదానమునకు ఎటువంటి నియమ నిబంధనలు లేవు. సూతకమున్నవారు అన్నదానం పెట్టకూడదని, సూతకమున్నవారు గోసేవ చేసుకోకూడదని, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు, సందేహాలు తలెత్తుతున్నాయి. కాబట్టి ఇలాంటి వాటిలలో అపోహపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా సూతకము ఉన్న ఈ యొక్క సంస్కరణలు, ఈ యొక్క పనులు ఖచ్చితంగా చేయవచ్చును. దానికి ఎటువంటి దోషము లేదు. ఈ సూతకములో ఇలాంటి నియమబద్ధంగా ఆచరిస్తూ ఆ యొక్క పితృకర్మను ఆచరిస్తే పితృలకు సంపూర్ణమైనటువంటి పరలోక సౌఖ్యములను మనం కలిగించిన వారమవుతాం. మనకి ఎవరు కర్మ చేయకపోయినా మన త మన తల్లిదండ్రులకు మనం చేసినటువంటి కర్మ మనల్ని రక్షిస్తుంది. కాబట్టి మనం ఒకవేళ మరణించినా మనకు ఏ విధమైనటువంటి కర్మలు మన కుమార్తెలు కుమా కుమారులు చేయకపోయినా మనము సంపూర్ణమైనటువంటి పరలోక సౌఖ్యములను పొందుతామనేది ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం. కాబట్టి పితృదేవతలకు మాతృదేవతలకు ఖచ్చితంగా ఈ యొక్క కర్మను ఇలా ధర్మబద్ధంగా ఆచరించాలి. మనము పంచసూతకాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ పంచసూతకాల్లో మూడవది రజస్వల సూతకం. ఈ రజస్వల సూతకము ముఖ్యంగా మొదలు పది రోజులు ఉంటుంది. ఎవరికైనా ఏ సూతకమైనా పది రోజులు ఉంటుంది. తర్వాత ఐదు రోజులు, ఏడు రోజులు, ఐదు రోజులు, తర్వాత మూడు రోజులు. ఇలా మొదటిసారి అయితే పది రోజులు కూర్చోబెట్టడం, తర్వాతసారి ఏడు రోజులు కూర్చోబెట్టడం, తర్వాత ఐదు రోజులు కూర్చోబెట్టడం ఇలా జరుగుతుంది. ఇది కూడా సూతకము ఎంతవరకు ఆ ఐదు రోజుల వరకే. ఈ రజస్వల అయితే తనకు మాత్రమే సంభవిస్తుంది తప్ప మిగతా వారెవరూ కూడా సూతకం పాటించాల్సినటువంటి పని లేదు.
అంటే రజస్వల అయినటువంటి స్త్రీకి మాత్రమే ఆ యొక్క సూతకము పాటించాలి. మిగతా ఎవరు తల్లిదండ్రులు కానీ మిగతా ఎవరు కూడా సోదరు తన యొక్క సోదరులు సోదరీమణులు కానీ ఈ సూ యొక్క సూతకం పాటించాల్సినటువంటి పని లేదు. ముఖ్యంగా ఈ యొక్క సూతకాల్లో కనీసం తల్లిదండ్రులు మరణించిన సూతకం పాటించాల్సినటువంటి పని లేని వ్యక్తులు ఎవరు? ఎవరికి సూతకం తగలదు అంటే బ్రహ్మచారీయతీనాంచ శరీరేనాస్తి సూతకం అని సూత్రం. అంటే బ్రహ్మచారులకు, యజ్ఞోపవీత ధారణ కానటువంటి బ్రహ్మచారులకు, యతీశ్వరులకు అంటే సన్యాసము స్వీకరించినటువంటి వారికి, అంటే యతీశ్వరుని యొక్క ధర్మమును పాటిస్తున్నటువంటి వారికి తన తల్లిదండ్రులు మరణించినా కానీ సూతకమును పాటించవలసిన పని లేదు. వారు యథావిధిగా వారి కర్మలను ఆచరించవచ్చును. బ్రహ్మచారులకు యతీశ్వరులకు ఆ యొక్క గొప్ప బ్రహ్మచారీ యతీనాంచ శరీరే నాస్తి సూతకం. ఇంకొక విషయం కూడా గొప్ప విషయము బసవేశ్వరుడు తన యొక్క బసవ పురాణంలో చెప్పబడింది. లింగము ఉన్న దగ్గర, లింగము అంటే లింగార్చన ఎక్కడైతే జరగబడుతుందో అక్కడ ఈ పంచమహాసూతకాలను ఆచరించాల్సినటువంటి పని లేదు అనేది వీరశైవ ప్రదీపికలో బసవేశ్వర అమృతంలో వారు చెప్పారు. ఇది నానుడి. వర్జయేత్ పంచసూతకాన్ని, భగవంతునిపై విశ్వాసం ఉన్నటువంటి వాడు పంచసూతకాలని వదిలేస్తాడు. కానీ భ భగవంతునిపై విశ్వాసం లేనటువంటి వాడు కర్మలను పట్టుకొని ఉంటాడు కాబట్టి వాడు ఈ యొక్క సూతకములను వదలజాలడు. కాబట్టి ఇలాంటి సూక్ష్మమైనటువంటి సూతక విషయంలో ధర్మబద్ధంగా ఉండటం వలన మనకు అనేకమైనటువంటి ఐశ్వర్య ప్రాప్తి, అంటే మన ఐశ్వర్యం అంటే కేవలం ధనధాన్యాలు వస్తాయని కాదు, మన యొక్క వంశం అంతా కూడా సమృద్ధిగా ఉంటుంది, వంశం అభివృద్ధి కలుగుతుంది. పితృదేవతల యొక్క అనుగ్రహంతోనే వంశాభివృద్ధి కలుగుతుంది. కాబట్టి పితృదేవతలకు పరలోక సౌఖ్యములను కలగజేయడం ద్వారా మనం మన యొక్క వంశమును అభివృద్ధి చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ కర్మను ధర్మబద్ధంగా ఆచరించడం యోగ్యం. నమస్కారం.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.